M NEWS కి స్వాగతం. MANDAPETA మున్సిపల్ బడ్జెట్ ను ఏకగ్రీవం ఆమోదం. కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు. MANDAPETA మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఎక్స్ అసోసియేషన్ సభ్యులుగా హాజరయ్యారు. 29 అంశాల ఎజెండాతో సాగిన ఈ సమావేశంలో పట్టణ అభివృద్ధిపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సమావేశం ప్రారంభంలో ఎజెండాలోని 29 అంశాలపై సభ్యులు సుదీర్ఘంగా చర్చించి ఆమోదం తెలిపారు. అనంతరం పట్టణంలోని ప్రధాన సమస్యలపై కౌన్సిలర్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు వార్డుల అభివృద్ధికి నిధుల కొరత లేకుండా చూస్తానని హామీ ఇచ్చారు. సాధారణ సమావేశం అనంతరం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి 2026-27 సంవత్సరానికి సంబంధించిన మున్సిపల్ బడ్జెట్ ను ప్రవేశపెట్టారు. పట్టణ ప్రగతే లక్ష్యంగా రూపొందించిన ఈ బడ్జెట్ ను సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, వివిధ వార్డుల కౌన్సిలర్లు మరియు అధికారులు పాల్గొన్నారు.
రోడ్డు వేస్తాం ఎలా కుదురుతుందంటే రోడ్లు లేని చోట రోడ్డు వేస్తాం, మిగతా ఏమైనా రిపేర్ చేసి తర్వాత పెట్టుకుందాం అని చెప్పి ఉద్దేశంలో అక్కడ చెప్పడం జరిగింది. ఒకవేళ ఇప్పుడైనా సరే అది రిపేర్ ఉండి సరిగ్గా బాగుండలేదు అనుకుంటే
మా శెట్టిబలిజ కులం కోసం ఆయన శెట్టిబలిజ నామకరణం చేయడానికి ముఖ్యమైన వ్యక్తి ఆయన దుబ్బేటి వెంకటరెడ్డి గారు. ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఏ పక్కన ఉన్న ఆయన మా శెట్టిబలిజ వాళ్ళు అందరూ కూడా ఆయన విగ్రహం పెట్టుకుని ఆయన మేము స్మరించుకుంటున్నాం. అందుచేత మొన్న నెల్లూరులో కూడా ఒక విగ్రహం పెట్టించాం.
నేలటూరా?
నెల్లూరు మన రాజమండ్రిలో మన చైర్మన్ గారు కుడిపూడి సత్యగారు కూడా ఒక విగ్రహం పెట్టించారు. మా సుభాష్ గారి ద్వారాగా అక్కడ ఓపెనింగ్ కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఇక్కడ మండపేటలో కూడా గౌరవ శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి అడిగితే మీరు స్థలం చూసుకోండి, మేము ఆమోదిస్తామని చెప్తే పూలే గారి విగ్రహం పక్కన ప్లేస్ ఉంది, జ్యోతిరావు పూలే గారి విగ్రహం దగ్గర ఆ ప్లేస్లో మేము పెట్టుకుంటామని అడిగితే దాన్ని శాంక్షన్ ఆమోదం అజెండా పెట్టుకోమని సారు చెప్పారు. దానివల్ల మేము అజెండా తీసుకురావడం జరిగింది. మాకు ఈ ఆమోదం తెలిపినందుకు సభకు చైర్మన్ గారికి ఎమ్మెల్యే
ఆమోదం అవ్వలేదు. ఆమోదం ఈయన ఒక కలాం గారిదే, ప్రసాద్ గారిది, ఇనుమ తీర్థభద్ర గారిది. నేను ఎజెండా తీసుకొని ఫోటోలు పెట్టమన్నానండి. సత్యనారాయణరావు గారిది, మాజీ పార్లమెంట్ సభ్యులు,
కమిషనర్ గారికి చెప్పారా?
కమిషనర్ గారు నేను లెటర్ ఇచ్చారు, చెప్తున్నా లెటర్ ఇచ్చారు. పట్టాభిరామారావు గారిది, వాళ్ళ మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రులు అండి వాళ్ళు. మరి ఏమి ఎజెండాలో రాలేదు, నేను పెట్టాను. మరి సర్రాటన్ కాటన్ గారు అంటే 1850లో మనకు ఆటకట్టు కట్టాడు. 7 తరాల నుంచి మనం ఆయన భోజనం చేస్తున్నాం. మరి ఆయనకి కులం లేదు, మరి జాతి లేదు అనుకుని వదిలేశారు. ఆయన జాతి నాయకుడు కాదు, ఒక కుల నాయకుడు, జాతీయ నాయకుడు కాదు, కుల నాయకుడు కాదు అని వదిలేశారు. మరి 7 తరాల నుంచి తింటున్నామంటే మరి కొంచెం మన విశ్వాసం ఉండాలి. అది ఒక బొమ్మ ఒక రైతు అక్కడ పెట్టాడండి, సొంత స్థలంలో పెట్టుకున్నాడు. దాని చుట్టూరు ఎంత చండాలంగా ఉందో చూసాడండి ఆయన.
చండాలంగా చేస్తున్నారు, అది ఒకటి శుభ్రం చేయించమని కోరాం ఆయన్ని. రెండోది మరి ఇది ఎందుకు తీసుకురాలేదో మీకు చెప్పాలి నాకు. ఉందా
చాలా ఖర్చు పెట్టి ఆ రోజుల్లో పెట్టాడు. అప్పుడు అది రోడ్డు మీద ఉండేది, బాగా కనపడేది. ఎంత విచిత్రం అంటే దాని ఆ విగ్రహం ఎదర ఒక బండి పెట్టారు, ఆ విగ్రహం పక్కన రేకులు పెట్టి వాటర్ ఏదో పెట్టారు.
ఆ విగ్రహాన్ని ఉండి ఒకసారి కాదు, విగ్రహాన్ని రేకులతో కప్పెట్టేసి వాటర్ సర్వీసింగ్ చేస్తున్నారు.
మొత్తం అంతా మురుగి కాలువతోటి మురుగుతోటి ఉన్నది. ఇప్పుడు ఇవాళ ఎవరన్నా ఒక దాత పెడితే అది గవర్నమెంట్ దాంట్లో పెట్టినప్పుడు అది మనం సంరక్షించాలి.
అది గవర్నమెంట్ స్థలం అండి.
ఇప్పుడు ఏదో ఈయన చెప్పినట్టుగా చాలా పెడతారు, కానీ ఎవరో పట్టించుకోకపోతే సుఖం లేదు, ఉపయోగం లేదు అది.
అలా చెయ్యొచ్చు మనం, మీరు సపోర్ట్ చేయండి, మేము కూడా ముందుకు తీసుకెళ్తామని మేము మమ్మల్ని ఇంత మేము దిగిపోయి టైం వచ్చేటప్పటికి మమ్మల్ని ఇంత క్రేజ్గా మండపేటలో తీసుకొచ్చి ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మండపేట కొత్తగా చూపిస్తున్నందుకు మా కౌన్సిల్ అందరి తరపు నుంచి కూడా, మా తరపు నుంచి అందరి తరపు నుంచి కూడా congratulation sir. Thank you, thank you so much.
సంఘం వచ్చిన వాళ్ళ చేత ఆవేళ ఓపెనింగ్ కార్యక్రమం తీసుకొచ్చినప్పుడు కూడా మరి చక్కగా మనం కొన్ని కొన్ని మనం అడగడం, దాంట్లో భాగంగా మొత్తం మనం 3 ఐటమ్స్ అడిగాం. ఒకటి మనకి ఎస్సీ సప్లై నుంచి మేము అడిగింది అంటే మా చెప్పారు పెద్ద ఆయన, నేను అడిగింది అయితే 5 లక్షలు చిల్లర, 4 లక్షలు, 5 కోట్లు.
5 కోట్లు.
5 కోట్లు అడిగితే ఆయన మరి మనకి 1,50,00,000 ఇస్తూ ఆ 1,50,00,000 అని చెప్పడం జరిగింది. మనం 5 కోట్లు సుమారు అడిగామండి, దాన్ని 1,50,00,000 ఇచ్చారు. ఇచ్చి ఇమ్మీడియట్గా జీవో పంపించారు, వారం రోజులు తిరగకుండా 3 రోజుల్లో. అదేవిధంగా వాటర్ ట్యాంక్ కోసం 2,95,00,000కి వాళ్ళ పిఎస్ గారు నన్ను 2-3 సార్లు అంటే ఆ క్లారిఫికేషన్ ఈ క్లారిఫికేషన్ అంటే వాళ్ళు టెక్నికల్గా అడుగుతున్నారు కాబట్టి అవన్నీ అడగడం, నేను పంపడం. అలాగే కమిషనర్ గారు కూడా వాళ్ళు కూడా రోజు సంప్రదిస్తా మొన్న అయితే ఓకే అయిపోయిందండి, టెక్నికల్ సమస్య క్లియర్ అయిపోయి జీవో ఇచ్చేస్తున్నా ఉన్నారు. మరి ఏం చేద్దాం, మరి నెలాఖరు వల్ల మరి ఏం చేద్దాం తెలియదు కానీ అదే అది కూడా మనం 2,95,00,000కి మనం కొత్త వాటర్ ట్యాంక్కి ఎక్కడైతే మనం ఇంతకుముందు ఆ తీర్మానం ఏమైనా చేయాలా, ఇంకా తీర్మానం మురిగిపోయింది ఒకటి అక్కర్లేదు చూడండి.
2 days.
అంటే మనం దాన్ని ఇంతకుముందు డిజిటల్ లైబ్రరీగా పెట్టుకున్నాం, ఛానల్ అయిపోయింది కాబట్టి ఒకవేళ ఉంటే అది కూడా మన మేడం గారి చేత రాటిఫికేషన్ చేయించి అవసరమైతే, అంత అవసరం లేకపోతే ఛానల్ అయిపోయింది కాబట్టి, అదే ఛానల్ అయిపోయింది కాబట్టి అవసరం లేదు అనుకుంటే అదే సార్ నేను ఏమన్నాను నేను అంటే వచ్చిన వెంటనే రాటిఫికేషన్ దేనికి మళ్ళీ ఇన్స్పెక్షన్ వేయించి ఆ ఇన్స్పెక్షన్ ద్వారా వెంటనే టెండర్ కూడా పిలవడం.
2019.
బహుశా నా ఉద్దేశం ఇది మనల్ని పిలవమంటారేమో, పబ్లిక్ హెల్త్ కింద చేస్తారనుకున్నాను. మనకి ఇస్తే మనం ఎంత చేసేస్తాం, ఒకవేళ వాళ్ళకి ఇస్తే మన ఎవరి తీర్మానం కూడా అవసరం లేదు కాబట్టి ఏదైనా మనం ఈ మార్చి మన ఈ కౌన్సిల్ ఉండగానే దాన్ని కూడా మనం శంకుస్థాపన చేసుకోవాలని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.
ఒకవేళ వాళ్ళకి వస్తే మాత్రం కూడా మనం ఒక ఏఈగా అక్కడ అప్పచెప్పి వాళ్ళు కూడా తోముతూ ఉండి నాకు ఫోన్ చేస్తే తప్ప, లేదా వాళ్ళు నెల 2 నెలలు చేసేస్తారు. కాబట్టి మనం ఈ కౌన్సిల్ ఉండగానే దాన్ని శంకుస్థాపన చేసుకుందాం అని చెప్పి కూడా చేసుకోవాలని చెప్పి మరి మిమ్మల్ని కోరుతూ ఆర్డర్ మాత్రం ఈ ఫస్ట్ వీక్లో వచ్చి తీరుతుంది మనకి. మూడో అంశం 1,50,00,000, అది కూడా ఎక్కడ పెడితే బాగుంటుందో ముందు నుంచి మనం అనుకుంటే అమౌంట్ రాగానే అవసరమైతే ఒక అర్జెంట్ మీటింగ్ వేసుకుని దాని టెండర్ మనమే పిలుచుకోవాలి. అంటే నా ఆలోచన మనం ఉన్నటువంటి ఈ యొక్క ఈ లేఅవుట్ ఖాళీ స్థలాలు మనం ఏదైతే వాళ్ళు మనకి మున్సిపాలిటీకి అప్పచెప్పారో ఆ క్రీడలకు సంబంధించి పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని ఒక 2 ఐటమ్స్ మనం పెట్టుకుని, అంటే 2 ఏరియాల్లో ఒక ఏరియాకి ఒక ఏరియాకి సంబంధం లేకుండా అన్ని వర్గాలకు కూడా అందుబాటు అయ్యేలాగా దాన్ని ఏ రకంగా మనం చేసుకోవాలో ఇప్పుడు మన మాధవి బాబు గారు అయితే వాళ్ళు సొంతంగా కూడా పెట్టుకున్నారు. అందులో ఉన్న మంచి ఏంటి చెడ్డ ఏంటి. కొంచెం మనకి రాజబాబు గారికి అయితే మరి స్టేట్ లెవెల్ ప్లేయర్ ఇంకా అలా ఇంకా కొంతమంది ఉంటారు దీంట్లో. అలాంటి ఎవరికైతే దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి, లేదా మొత్తం పీఈటీలో కూడా మంచి టీం ఉంది, అది ఆయన కూడా తెలుసు. మనకి పీఈటీలు ఉన్నా మన నియోజకవర్గంలో మంచి పీఈటీలు ఉన్నారు, అంటే స్టేట్ లెవెల్లో పేరు వచ్చిన వాళ్ళు. వాళ్ళ ఆధ్వర్యంలో కూడా మనం ఒకసారి పెట్టుకుని ఒక రెండు మనం పెట్టుకుంటే గౌరవ మన పార్లమెంట్ సభ్యులు శ్రీ హరీష్ మాధుర్ గారు కూడా మరి ఆయన చెప్పి చాలా అయింది, మరి అది కూడా వస్తే అది వేరే పెట్టుకుంటాం. దీన్ని అంటే ఈ ప్లేస్లో ఒకటి, గ్రౌండ్లో ఒకటి. మరి అవి ఎప్పుడు వస్తాయని అలా ఎప్పుడైనా ఈ నెలలో వచ్చేస్తాయని అంటున్నారైనా అది కూడా తొందరగా రావాలని ఆశిద్దాం. మనమైతే మన మున్సిపాలిటీ తరఫున ఈ రెండు కూడా మనం చేసుకోవాలని చెప్పి మరి మిమ్మల్ని కోరుకుంటూ ఈ లోపు అది కూడా ఖచ్చితంగా వచ్చేస్తుంది. నేను ఫస్ట్ వీక్లో నేను 6-7 వెళ్తాను, వెళ్ళినప్పుడు దాన్ని కలిపితే అది ఇచ్చేదంటే అది ఇచ్చేస్తానని చెప్పి మినిస్టర్ ప్రామిస్ చేశారు. ఈ రెండు ముందు అవసరానికి ముందు రెండు ఇచ్చారు కాబట్టి దాన్ని కూడా మనం జీవో తెచ్చుకుందాం. వచ్చిన ఆఖరి మీటింగ్ ఎలాగో వస్తుంది సబ్జెక్టు, కానీ అంతవరకు కాకుండా ముందే మన ప్లేస్ నిర్ణయించుకుంటే ముందే మీటింగ్ చేసుకుంటాం. అది గ్రేడ్ 1 గ్రేడ్ 2కి పన్ను మార్పుకి సంబంధం లేదు, కానీ ఖచ్చితంగా మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే గ్రాంట్ కొన్ని పెరుగుతాయి మీకు. అంచేత 100కి 100 రూపాయలు బాగుంటుందని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. చెప్పిన వెంటనే చెప్పడం మర్నాడే ఎజెండా మన ఎజెండా తయారవుతుంది కాబట్టి అర్జెంట్ మీటింగ్ వేసి ఉంటాం. వేసిన రొటీన్లో పంపారు. నేను 4 రోజుల తర్వాత వెళ్ళినప్పుడు, అమరావతి వెళ్ళినప్పుడు ఆ కాపీలు పట్టుకెళ్ళి ఇస్తే నాకు నిజంగా నాకే ఆశ్చర్యం, 4 రోజులు చేస్తారమ్మా.
26-27 బడ్జెట్ ఆమోదించడమైనది.
రైట్, చెప్పేసి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.